ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు టార్గెట్గా అసలు మొత్తం పోలీస్ సిస్టమే దానికోసం పనిచేస్తున్నట్లు అనిపిస్తుంది. అది తప్ప బహుశా వేరే విషయాలు ఏవి కూడా పోలీసులు డీల్ చేస్తున్నట్లు ఏది ఏది పెద్దగా కనిపించదప్ప. సోషల్ మీడియాలోని వైసీపీ నేతలని, కేసులని, విచారణలని, నోటీసులని, అరెస్టులని, రిమాండ్లని, కోర్టుల చుట్టూ తిరగడం, మొత్తం పోలీస్ వ్యవస్థ అంతా ఈ విషయాల్లో చాలా బిజీగా ఉంది. ఇప్పుడు ఈ లిస్టులోకి మాజీ మంత్రి కొడాలి నాని గారు కూడా వచ్చి చేరబోతున్నట్లే ఉన్నారు. యాక్చువల్గా కొడాలి నాని గారు ఎప్పుడో టార్గెట్ కావాల్సి ఉండే, మధ్యలో ఆయన ఆరోగ్య పరిస్థితుల రీత్యా అండ్ ఆయన మీద పెట్టిన కేసులలో న్యాయస్థానాల్లో ఆయనకు ఉపశమనం దక్కుతూ వచ్చింది. ఏం కేసులని వాళ్ళని తిట్టినారు, వీళ్ళని తిట్టినారు, వాళ్ళని ఘాటైన పదాలతో మాట్లాడారు, వీళ్ళని ఘాటైన పదాలతో మాట్లాడారు, ఇటువంటివే వాటికి ఉపశమనం దక్కుతూ వచ్చింది. అండ్ తాజాగా ఒక కేసులో విశాఖ త్రీ టౌన్ పోలీసులు గుడివాడలోని కొడాలి నాని గారి ఇంటికి వెళ్ళి నోటీసులు సర్వ్ చేశారు. విచారణకు విశాఖపట్నం రావాలి అని చెప్పి ఆ నోటీసులో పేర్కొన్నారు. ఎందుకంట విశాఖ న్యాయ కళాశాల ఏయు న్యాయ కళాశాల విద్యార్థినట ఆమె ఎవరు, అంజనా అంజనా ప్రియ అట. చంద్రబాబు నాయుడు గారి మీద, లోకేష్ గారి మీద, వాళ్ళ కుటుంబ సభ్యుల మీద కొడాలి నాని గారు చాలా ఘాటైన పదాలు ఉపయోగించారు అని దుర్భాషలాడారట. ఒక మహిళ పాప, ఒక మహిళగా పాపం ఆమె అవన్నీ వినలేకపోయిందట, చూడలేకపోయిందట. అవన్నీ వినలేక చూడలేక ఇప్పుడు వీళ్ళు అధికారంలోకి రాగానే కేసు పెట్టిందట. యాక్చువల్గా దాని మీద ఇంతకు ముందే కొడాలి నాని గారి మీద IT act కింద three fifty three of two, three fifty two, three fifty one of four సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. ఇదే కేసులోనే ఫార్టీ వన్ సిఆర్పిసి కింద నోటీసులు సర్వ్ చేసి విచారణ కోసం విశాఖపట్నం రావాలి అని చెప్పి కొడాలి నాని గారిని అయితే పిలిచారు. సో ఇక స్టార్ట్ అవుతాయేమో ఈయన మీద కూడా. ఇప్పుడు ఇట్లా స్టార్ట్ అయింది నోటీసులు అని రావాలని. నెక్స్ట్ పొంగ పొంగి ఇంకేం కేసులో ఇంకేది ఉంటుంది. ఇది ఇది ఒక కంటిన్యూస్ ప్రాసెస్ లేండి. ఫస్ట్ పదహైదు నెలలు చాలా క్లియర్ కట్గా అర్థమైనది ఏంటంటే రాబోయే మూడున్నర సంవత్సరాలు కూడా కేసులు, అరెస్టులు, ఇవి ఈ కథ పూర్తిగా దీని మీదనే కాలం గడిపేసేయాలి. సో that మనల్ని అభిమానించే వాళ్ళు, మన పార్టీ కార్యకర్తలు, మన కేడరు వాళ్ళని సాటిస్ఫై చేయడం ద్వారా వచ్చే ఎన్నికలు ఎదుర్కోవాలి. ఈ సింగిల్ లైన్ ఎజెండా రాష్ట్రానికి మేలా, జనానికి మేలా, పోనీ వాళ్ళని అభిమానించే వాళ్ళకు మేలా, ఇటువంటివి ఏవి కనిపించట్లే. సింగిల్ లైన్ ఎజెండా, కేసులు, అరెస్టులు, కక్షలు, ఈ కథ ఇది దీంతోటే దీంతోటే నెక్స్ట్ మూడున్నర సంవత్సరం కూడా పుణ్యకాలం అయితే గడిచిపోతున్నట్లుంది. కానీ ఏంటి బహుశా జనానికి కూడా ఆంధ్రప్రదేశ్లో ఇదే కావాలేమో, మనకైతే తెలియదు కదా.